JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్ మున్సిపల్ పరిధిలోని తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో గుంతకల్ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి గారు వార్డు పరిశీలించగా వార్డు ప్రజలు ముందుకు వచ్చి వారి సమస్యలు చెప్పుకున్నారు. ప్రధానంగా నాయి బ్రాహ్మణ కాలనీలో డ్రైనేజీలు వేయించాలని, అక్కడ ఉన్న పబ్లిక్ టాయిలెట్ను తొలగించాలని విన్నవించుకున్నారు. అలాగే హెచ్ఎల్సి కాల్వ మీద చెత్తను, కంప చెట్లను తొలగించాలని చెప్పారు. వెంటనే స్పందించి కమిషనర్ గారిని మరియు ఇతర సిబ్బందిని పిలిచి ఈ సమస్యనంత త్వరగా పరిష్కరించాలని ఆదేశించిన గుమ్మనూరు నారాయణ స్వామి గారు. ఈ కార్యక్రమంలో Tdp పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్, గుమ్మనూరు వెంకటేష్, తలారి మస్తానప్ప, బేపర్ గౌసియా, లాయర్ ప్రతాప్, పెంచలపాడు వెంకటేష్, Tdp, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నీళ్ళ కాడికి వచ్చేంత దోమలు కొడతాయి, సంతోషపడతారు ఇట్లా.
అది సీసీ రోడ్ వేస్తాం, సీసీ రోడ్ వేస్తాం, సీసీ రోడ్ కాలు వేస్తామా?
కూడా నీళ్ళన్నీ తెరంగా పోతారు చేయండి సార్.
రైట్ అమ్మా, రైట్ అమ్మా, రైట్.
అంతే కదా మీ సమస్య? హెచ్ఎల్సి లైనింగ్ పెట్టాల.
పిలిచి కలర్ అయినట్లే
హెచ్ఎల్సి కాలువ చూపిస్తాం ఒకసారి లైనింగ్.
అది మళ్ళీ చూపిస్తాను మీకు. అంటే ఒక ఆరు అడుగులు ఉంటుంది పూడు.
సార్, దీనికి ఎట్లా ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు హెచ్ఎల్సి వాళ్ళతో మాట్లాడి పక్కన రండి.
చెప్ప ఏమన్నా అంటే thank you.
ఈ సైడ్ అంటే లైనింగ్ అనేది మనం ఇరిగేషన్ వాళ్ళకి చెప్పాలి,
అది దీంట్లో ఉందన్న, ఆ స్కీమ్లో ఉంది అది. అవన్నీ డైవర్ట్ చేయాలంటే ఆ స్కీమ్లో ఉంది. అమృత్ టూ అనా, అమృత్ టూ
వీళ్ళు ఆర్అండ్బి వాళ్ళు రివిట్మెంట్
వాళ్ళకి లెటర్ పెట్టాలి సార్.
ఇది మనము ఈ ఈ కెనల్ ఆ రోజులో అది ఉంది కదా, వర్కింగ్లో ఉంది కదా, దానికి దీన్ని యాడ్ చేసి చేసి సిటీ ఇది ఈ ఈ కెనాల్కి వదల, ఈ కెనాల్కి ఎప్పుడన్నా కానీ ప్రాబ్లమే, దీంట్లో వదలరాదు, అది రాంగ్ తప్పు కూడా.
ఉందన్న. అవునవును.
డ్రైనేజీలు అన్నీ మొత్తం దీంట్లో కలపాలి, పోతా కాబట్టి
ఎవరన్నా కంప్లైంట్ పెడితే
పద్మావతి హాస్పిటల్ కాడ నుంచి వస్తుంది.
దాన్ని మనం తీసుకోవాలా.
హెచ్జేబీ స్కూల్ దగ్గర నుంచి వస్తుంది.
ఆర్టీ హాస్పిటల్, పద్మావతి హాస్పిటల్, సాయికృష్ణ హాస్పిటల్ మొత్తం అంతా దీంట్లోకే.
వస్తాం. ఏంటంటే స్లోప్ అంతా ఇటు ఉంది, మనది అది అప్ సైడ్ ఉంది. అందుకే న్యాచురల్ స్లోప్ ఇట్లా కాబట్టి ఇట్లా వస్తున్నాయి అన్ని.
అట్లానే
అంతా ఇట్లా ఉంది టోటల్గా అంతా ఇట్లే
ఇది హెచ్జేబీ స్కూల్ నుంచి ఇట్లా వస్తుంది, అది వేరు ఇది వేరు.
ఇప్పుడు చూడండి, మన
వచ్చేస్తుంది.
దాంట్లో కలపాలి మనం.
ఆఫీస్ ఎక్కడుంది, ఇట్లా ఉంటుంది, ఇది ఇక్కడ ఉంది, అది అటు ఉంది.
ఈ డౌన్లో అక్కడ ముందుకు పోయిన తర్వాత
రాండి రాండి, ఈడున్నాం స్వామి.
ఇప్పుడు ఈ ముందర అంటే వినాయక్ ఘాట్ వస్తుంది కదా, ఇప్పుడు
స్కూల్
ఇంకా ముందుకు
మనం
స్కూల్ దగ్గర, స్కూల్
పోతే ముందుకు పోతే
చూస్తానే ఇంకా పోతే వెళ్ళిపోతాం కదా, ఇంకా అట్లా రాదు కదా.
దగ్గర, స్కూల్ స్కూల్
ఇంకా ఓ మా చాలా లాంగ్ అయిపోతుంది.
అటు కలుదాండా
చాలా పెద్ద ప్రాజెక్ట్.
ఈడు కలుస్తుంది కదా మన ఏడంటే ఈడొస్తుంది కదప్పా.
గవర్నమెంట్ స్కూల్ వరకు వస్తుంది సార్ ఇది. గవర్నమెంట్ స్కూల్ ఉంది కదా, ఆడ
బండ్రే కాలువ,
ఇప్పుడు మొన్న ఇది
కలపాల, బండ్రే
అచ్చే
చూసాం చూడన్నా, మొన్న పోయినాం కదా మనము.
కాలువ లేక కలపాల దీన్ని తీసి.
అది ఓల్డ్ అది బ్రిడ్జ్ ఉంది కదా రైల్వే,
అవును,
అదే బండ్రే కాలువ
అక్కడ కలపచ్చు కదా.
అదే ఆ- అది లైనే వేరు కదన్నా, చాలా దూరం అవుతుంది అది.
దూరం అవుతుందా?
అక్కడ మన బ్రిడ్జ్ దగ్గర కానీ
మినిమం త్రీ కిలోమీటర్స్,
ఆడనా?
అది కలిపాక రాదా?
అక్కడ పోవాలి. ఇది సపరేట్ పోవాలా,
మూడు కిలోమీటర్లు
ఓ,
ఇది వేరు రూట్, అది వేరు రూట్.
అక్కడ కలిపి
రోడ్డు ఇవంతా ఈ సైడ్ వచ్చామని ఇట్లే పోవాలి మేడం, అవన్నీ అట్లా అట్లా పోవాలి.
అట్లా పోతాయి.
డౌన్ అట్లా అయితే మళ్ళీ ఇది తీసుకోబడి
అది అట్లా.
యాక్చువల్ గా ట్రీట్మెంట్ ఎస్టీపీ అనేది ఇక్కడ వినాయక్ ఘాట్ ఉంది, అక్కడ ట్రీట్ చేయాలని అనుకున్నాం
దీన్ని. ఆ, అదే నాకు ఏదో ప్రపోజల్ ఒకటి చెప్పినారు.
అది ఈ ఘాట్ లో ఈడ మన సైట్ ఒక సపరేట్ మనకు కలుస్తుంది కాబట్టి దీన్ని ట్రీట్ చేసి పంపించేలాగా.
ఇది సపరేట్ ఇది. ఆ, ఆ. ఆ, దాన్ని దాన్ని చెప్పింది ఆ, అది ఉంది.
అది ఉంది. అది ఉంది.
దాన్ని చేయొచ్చు కదా, ప్రపోజల్ ఉందా?
అది ఉంది.
పబ్లిక్ హెల్త్ లాకే వస్తుంది అది, పబ్లిక్ హెల్త్ అదే అడుగుతుండేది.
కల్వర్ట్స్ అన్ని
పబ్లిక్ హెల్త్ ఆ సైడ్ కాదు ఇది ఇది ఇది
సైట్ అంటే
సరే ఇట్లా పోయి ఇట్లా పంపా.
ఇప్పుడు ఆటికి వాళ్ళు మళ్ళా
ఆ, దాన్ని ఏమన్నా మనం ఆ, దా- దాన్ని చూడపా.
సమస్యలు
ఆ, పెట్టండి.
సమస్యలు పోయిన సంవత్సరం నుంచి ఉన్నాయి కొన్ని. ఐదేళ్ళు అయింది. ఏ రోజు వచ్చినా కాదా? ఒక్క రోజు వార్డులోకి వచ్చినావు నువ్వు? ఒక్క రోజు ఎవరు అడిగి మీరు ఓటేసిన పోయా?
అడిగేకి
మాట్లాడుతున్న సమస్య.
ఆ, అట్లా మాట్లాడరాదు పాప.
అన్ని సమస్యలన్నీ చూపిస్తాం.
Tdp రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఇదే సమస్య ఉంది. అదే చేయాలా?
ఇది కాలువ డ్రైన్ ఇది కాలువ ఏం కాదు కదా. మనం మనము ఇప్పుడు ఎక్స్టెన్షన్ కింద ఎక్కువ మనం గ్రాంట్కి రాసినాం కదా, దీన్ని ఎట్లా దాన్ని ఏమో పెట్టినారా? అది దాంట్లో ఉందా? దాంట్లో ఉందా?
కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ దాంట్లో కూడా పెట్టారు.
దాంట్లో పెట్టినామా? రైట్ అన్న, ఖచ్చితంగా కాదు, మనం ఏమైతే ఆ గ్రాంట్ మనము రెడీ చేసినాం కదా, అది దాన్ని రిలీజ్ చేపించుకొని గ్యారంటీ వస్తే వస్తాము. అదైతే దాంట్లో అయితే చూడు, ఇది పెద్ద వర్క్ కదా, టైం పడుతుంది.
నేను టైం పడుతుంది. ఇప్పటికిప్పుడు కావాలంటే దీనికి చిన్న
దానికి సపరేట్ టీమ్నే పెట్టినా, దాన్ని సపరేట్ టీమే పెట్టినా, ఆ శాంక్షన్ కోసం చేసుకొచ్చి దానికి టీమ్నే పెట్టినా, అది గ్యారంటీ మన చేపిస్తాం.
ఇది రెడీ చేస్తాం.
ఇది రెండు ట్యాబ్లెట్
మ్యాపింగ్ చేపించి పెట్టించినాను ఇదాన్ని.
ఇదైతే ఇది రాసుకో, స్లాబ్ ప్రీకాస్ట్ స్లాబ్ రాసుకో మనం.
ఈడు ఒకటి, ఆ స్కూల్ దగ్గర ఒకటి ఉంది సార్, రెండేళ్ళు. ఉర్దూ స్కూల్ దగ్గర, ఉర్దూ స్కూల్ దగ్గర, ఉర్దూ స్కూల్ దగ్గర.
ఆ గోపాల్ పోయినా, గోపాల్ గోపాల్
ఇట్లా పోయిండే ఎనిమిది ఉన్నాయి. ఎన్ని ఎనిమిది
ఉండడం లేదు, ఫ్రీక్వెంట్గా పోతుంటారు.
అవునా? అంటే లో వోల్టేజ్ ఉందా లేకపోతే కరెంటే సరిగ్గా రాదా?
ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్తే వాళ్ళు చెప్పారు ఏదో ట్రిప్ అవుతుంది, అది అవుతుంది, అది సరి చేయండి అన్నారు.
ఉమ్, రైట్ పేరు ఆయన ఆయన ఎలక్ట్రికల్. బషీర్ రా.
మెయిన్ సమస్య ఆ రామదాస్ ఇంటి కాడ చెట్టు ఉంది, అది కొట్టాల, అది కొడితే ట్రిప్ కాదు.
అవును.
ఉన్న రోజు కనీసం అంటే కనుక సమ్మర్లో హాఫ్ డే ఉండదు, ఇప్పుడు రోజుకు పొద్దున కూడా పోయింది.
అంటే లో ఏం లో వోల్టేజ్ ఇదేనా?
పోతూనే ఉంటుంది.
అనేది కాదు, విత్ ఇన్ ఫీడర్ ఏదైనా కొద్దిగా ట్రబుల్ ఉంటే కానీ ఎల్సీ తీసుకుంటాం. ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా సబ్స్టేషన్ నుంచి వస్తుంది ఇది.
ఉమ్.
సరౌండింగ్ ఏమైనా జరిగితే కానీ ఆ ఫీడర్లో తీసుకున్నప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పోతుంది టోటల్ మీద. మళ్ళీ ఆన్ చేసినప్పుడు ఓకే.
మళ్ళీ ఆ ఎల్సీ లేకుండా ఏదో ప్లాన్ చేసినారు కదా మీరు, స్విచ్ ఆఫ్ అదే
అది చేసినాం కానీ స్పర్ లైన్లోకి చేసినాం సార్. స్పర్ లైన్ అంటే మెయిన్ లైన్ వస్తుంది కదా, పక్క నుంచి ఏరియాకి పోయేదానికి ఏబీ స్విచ్లు పెట్టినాం, కానీ మెయిన్ లైన్ లోకి ఉంది వీళ్ళు.
పక్క లైన్లోకి ఏబీ స్విచ్లు పెట్టినారా? అయినా అయినా పాయింట్లు అయినా
స్పర్ లైన్ అంటే ఒక ఏరియా పక్కన పోయింది అనుకో, అది ఆఫ్ చేసుకుని ఎంతసేపు కానీ పెట్టినారు పెట్టినారు.
అవి పెట్టినారా?
ఈ మెయిన్ లైన్ ఉంది కదా, మెయిన్ రోడ్ లోకి వస్తుంది.
ఇది చూడడం ఇది
సార్ మెయిన్ రోడ్ లో చెట్టు కొట్టింది సార్.
రామదాస్
చెప్తున్నాను, ఆయన కరెంట్ ఆఫీస్ లో పనిచేస్తారు, ఆయన చెట్టు
కాదు సార్. ఇప్పుడు మా సబ్స్టేషన్ ఇక్కడ ఉంది కదా, హౌసింగ్ బోర్డులో పైన ఉండే సబ్స్టేషన్, దీనికి సంబంధం
జగనన్న కాలనీకి పోతుంది.
అవును, దాన్ని కనెక్ట్ చేస్తే మాకు వచ్చేది ఇక్కడ అంతా ఇక్కడ కదా, మా పక్క దీనికి అదే కనెక్ట్ చేసి వీళ్ళు ఆటో నుంచి రావాలంటే ప్రాబ్లమే కదా.
ఇది కానీ లెంత్ అయిపోయి ఎక్కడ వరకు పోతుంది?
అవును సార్, మా మా
ఈ సబ్స్టేషన్ ఎట్లుందంటే నా ప్రతి శనివారము ఖచ్చితంగా ప్రతి వార్డులోనే క్లీనింగ్ చేయాల చెట్లు. వాటికి పోతే కనీసము రెస్పెక్ట్ లేదు, మాట్లాడిస్తే కూడా వినరు. నేనే ఆఫ్ చేపించి డబ్బులు ఇచ్చి మనుషులను పెట్టించి కొట్టించినాను నేను వాటిలో. వాడు లైన్ మ్యాన్ ఎట్లా వాడంటే సీనాని
సీనా
కొంచెం కూడా
సీనా
సమాధానం ఎట్లుండాలి? ఇప్పుడు మా మా కౌన్సిలర్ చెప్తాడు.
ఏం చెప్తావు నువ్వు? చెట్లు కొట్టమంటే ఏం చెప్తావు నువ్వు? మనుషులు లేరన్నా అంటావు, మనుషులు ఉన్నారంటే గొడవలు లేదన్నా అంటావు.
ఒకటే సార్ పెట్టుకుండేది. మిగతా టైంలో కొంచెం ఎక్కువ అంటే కనుక పెద్ద కొమ్మలు అంటే కనుక మనుషులు అంటే
ఇవి పెద్దవి ఉంటాయి కదా,
లైన్ మ్యానా మీరు? లైన్ మ్యానా? అది మరి కంప్లీట్ చే ఇంకోసారి రానికుండా చూసు.
ఇంకోటి కరెంట్ ఎక్కువ పోతుందంట సార్, అది సమస్య సాల్వ్ చేయండి. కరెంట్ ఎక్కువ పోతుందంట. రామదాస్ వాళ్ళ ఇంటికాడ ఉండే చెట్టు
దాన్ని ఏం చేసినా దాన్ని ఏం చేసినా అది కరెంట్ది
అదే సార్ చెప్తాము. అది చెట్టు ఒకటి ఉంది రామదాస్ ఇంటి దగ్గర, అది కూడా కొట్టి లేదు లేదు, అది ఏమవుతుందంటే
చెట్టు కొడితే ప్రాబ్లం సాల్వ్ అవుతుందా?
ఇరవై నాలుగు గంటలు కరెంట్
మనం వచ్చి చేసేంత వరకు హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు, వన్ అవర్ పట్టొచ్చు.
మరి ఎల్సీ దాన్ని తీయండి చెట్టు.
చెప్తున్నాను సార్, చెప్తున్నాను. ఈ
ఆ పని చేయండి సార్.
ఎమ్మెల్యే గారు పంపించినారు, అడిగే బాధ్యత ఉంది, చేసే బాధ్యత మా ఎమ్మెల్యే తమ్ముడు గారికి ఉంది.
Cousin uncle of Lakshminarayana.
Lakshminarayana
M P.
Ambika Lakshminarayana. A right అండి, thank you. చెప్పాను ఇప్పుడు ఇప్పుడు చెప్పాను. దాన్ని చూసి రైలు మరి రైలు కష్టం.
హౌసింగ్
ఫాదర్ చనిపోయే వరకు
వాళ్ళకి ఈజీ అవుతుంది. అవుట్ సైడ్ కాదు. నంబర్ ఫోన్ నంబర్ ఇప్పించుకోండి.
డబ్బులు అయితే కట్టినాం సార్ పన్నెండున్నర వెయ్యి ఇట్లా అవన్నీ క్యాన్సిల్ చేసినారు.
ఇది కదా. ఇవన్నీ మరి మాట్లాడినాం కదా, తీసుకొని ఒకసారి అవన్నీ తీసుకొని పోతాము.
ఆ, అదే మాట్లాడినాము కదా, అవే
అంజాన్ అంజాన్ కూడా దీనికి అనుమతి రెడీ చేస్తాం, అన్నకి ఇచ్చినాను, కలెక్ట్ చేస్తాం అన్ని.
పెట్టుకో, ఇవన్నీ కలెక్ట్ చేస్తాం. లోన్ పెట్టుకుంటావా?
లోన్ పెట్టుకుంటావా?
హౌసింగ్ లోన్
ఇది కట్టుకుంటారా?
అంత గడిపేసి కట్టాలా చెప్తే మీ సార్ ఏం లేదు.
అల్లుడు పెట్టుకొని నువ్వు చేయకపోతే ఇది ఇది ఇల్లు కట్టుకుంటారంట, డిక్లేర్ చేసింది అది two point five కొత్త ఒకటికా మళ్ళీ చూడలేదు ఆ ప్రాసెస్ పెట్టి అది నాలుగు లక్షలు ప్రపోజల్ చేయలేదు కదా.
Two point five
ఓన్లీ సెంట్రల్ లేదు.
అదే
రెండున్నర
చెప్పు చెప్పు.
మొత్తం నాలుగు లక్షలు వస్తుంది సార్. ఆగస్టు సెప్టెంబర్ లో ఐదేండ్లు పూర్తిగా ఎమ్మెల్యే గారు వచ్చినారు, ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఇల్లు దాదాపు పన్నెండున్నర వెయ్యి కట్టినారు. వీళ్ళకి స్థలం రాలే, ఇల్లు రాలే.
నీ సబ్జెక్ట్ నీ సబ్జెక్ట్ ఇది
సమస్య అదే. ఇవే సేమ్ వాటి నుండి ఇవే ఉన్నాయి. ఇది ఫస్ట్.
నువ్వు చెప్పప్ప అంజన్ సబ్జెక్ట్ ఇది. ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే కూడా చెప్పుకో.
ఇంకోటి నా ఎమ్మెల్యే అంటే పోయి హైదరాబాద్ పోయి ఆడ కూర్చొని సారీ
ఆల్రెడీ లిస్ట్ ఉంది సార్. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పదహారులో ఒక చిన్న రిక్వెస్ట్, రెండు వేల పదహారులో నాలుగు వేల రెండు వందల ఇండ్లు మనకి టిడ్కో ఇండ్లు వచ్చినాయి. ఐదు వందలు పన్నెండున్నర వెయ్యి ఇరవై ఐదు వేలు కట్టించినాం డీడీలు. ఒకరు ఇరవై ఐదు వేలు కాదు యాభై వేలు కూడా కట్టినారు, లక్ష రూపాయలు కట్టినారు. కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఐదు వందలు ఒకటి కొన్ని స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టించినాడు. పన్నెండున్నర వెయ్యి తుస్సు, ఇరవై ఐదు వేలు తుస్సు. ఒకరికి డబ్బులు లే, వాళ్ళకి అలాట్మెంట్ లేదు. ఇది ఫైట్ చేసి ఎమ్మెల్యే గారు టిడ్కో మినిస్టర్ నారాయణతో మాట్లాడి పరిష్కారం చేయాలి. అంతే. అన్ని వాటిలో మనకి చెడ్డ పేరు ఇదే.
టౌన్ అంతుంది. ఇది state level policy, state level
State level policy ఉంది. డ్రైనేజ్ వీటి నుంచి కాలువ వాటికి ఎక్స్టెన్షన్ చేసి
ఇదా లైట్ అంటే కదా ఏడా ఏడా లైట్
ఏ పోలంటే ఏపీ ట్రాన్స్కో. భాయ్ బషీర్ భాయ్ సలాం అలైకుం, ఆ జాओ బషీర్ భాయ్.
పర్సెంటేజ్ తక్కువ వచ్చింది నా.
ఎట్లా వస్తుంది అట్లా పర్సెంటేజ్ బాగా పాపకి చాలా ఇది ఉంది కదా.
ఇది మళ్ళా కావాలంటేనా ఈ సదరంలో ఫస్ట్ డిలీట్ చేపించి మళ్ళీ అప్లై చేయాలి.
రెండు సార్లు రెండు సార్లు ట్రై చేసిన.
అప్లై చేయి మరి ఈసారి వస్తే మా దగ్గర తీసుకురా.
నెక్స్ట్ అప్లై
ఈసారి అప్లై చేసి నీకు ఎక్కడ ప్లేస్ ఇస్తారో, నీకు కర్నూలు లేని, అనంతపూర్ లేని, గుంతకల్ లేని.
నా నీ దగ్గర
ఇదే మూడు తుళ్ళు అయిపోయింది. రెండు తుళ్ళు మేము చేసినాము. ఫస్ట్ ఎవరు చేసినారు తెలియదు. దాంట్లో మూడు తుళ్ళు ఆలూరులో మన లాస్ట్ టైం ఆలూరులో
చేసేయలేదా?
లేదు, అది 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 కాదనా, అప్లై దానికి మూడు తూర్ల వరకు దానికి అవకాశం ఉందన్నా, దానికంటే ఎక్కువ
చేస్తాం. ఎంఆర్ఓ సార్ ఆఫీస్ పంపిస్తాం.
మాట్లాడాలి.
తీసుకోండి.
నువ్వు వస్తే సార్ బాత్ కడతా.
నువ్వు రా ఒకసారి. అక్కడ కలుస్తుందా మెయిన్ రోడ్కి?
ఆ లైన్లో కలుస్తుంది.
రా, చూద్దాం.
యాక్చువల్గా ఇటు వరకు రోడ్డు ఉంది.
ఇప్పుడు సార్ టౌన్ ప్లాన్ పంపిస్తా, దాన్ని చూడమను, నోటీస్ ఇచ్చి కొ- కొట్టు. కదా.
ఏమ్మా సమస్య?
వాటర్ వాటర్ కనెక్షన్ ఎక్కడ వరకు లేదు?
ఇక్కడ నుంచి లేదు.
అక్కడి నుంచి ఇక్కడ లేదంట.
ఆ, లేవు సార్.
అటు నుంచి కనెక్షన్
ఎక్స్చేంజ్
మీకు అక్కడ నుంచి ట్యాప్ తీసుకున్నారు.
ఆ సైడ్ తీసుకున్నాము.
వస్తున్నాయా?
వస్తుందే?
అవసరం ఉందా?
మరి ఇంకేం మీకు ఉంటుంది కదా అవతల వస్తారు. ఇక్కడే కనెక్షన్ లేదంటే ఎక్కడో ఒక దగ్గర వస్తుంది కదమ్మా.
అభయస్తుంది తీసేపిచ్చి నాలుగు వేలు చేయాలి సార్.
మరి చేయండి. రాదా?
పని చేయాలి.
అది పొదుపు సంఘాలు
అభయసం క్యాంటీన్
వికలాంగుల పింఛన్ వస్తుంది.
ఏమ్మా?
వికలాంగుల పింఛన్
మామూలు పింఛన్.
నాలుగు వేలు వస్తుంది కదమ్మా.
నాలుగు వేలు.
రైట్. హౌసింగ్ లోన్ రాసుకో.
పేరు రాసుకో.
పేరు
స్థలం ఉంది.
నామ్ లిఖ్ లే భాయ్, నామ్ లిఖ్ లే, నంబర్ లిఖ్ లే, నామ్ లిఖ్ లే.
అదే ఇదే
ఇల్లు కట్టుకుంటావా? ఏం లేదు, కట్టుకుంటా కట్టుకుంటావా? రైట్, ఇల్లు చేపిస్తాం నీకు రా.
మాకు ఇదంతా క్లీన్ చేపింది సార్. ఇందులో పాములు వస్తున్నాయి, పాములు తేళ్ళు.
ఉం. ఆ క్లీన్ చేపిస్తాం అదే జేసీబీ పంపిస్తాం చూడ.
పీడబ్ల్యూది ఆర్అండ్బి కాలు కెనాల్ది ఎక్కడ వరకు ఉందో ఎంక్రోచ్మెంట్ చూసుకొని కొంతమంది ఏం చేసినారంటే
అది క్లీన్ చేపించుకునే
చేపించినాము.
దొంగ పట్టాలు చేసుకో చెప్పి నువ్వన్నా చెప్పు, నేనన్నా చెప్పు.
నేను చెప్తా చేసింటే చెప్పి మనం కలెక్టర్ కంప్లైంట్ పెట్టింటే వచ్చి ఎంక్వైరీ చేసి సర్వేరు ఎంఆర్ఓ అంత రిపోర్ట్ చేసి మనకు సర్టిఫికేట్ ఇచ్చినాడు. కమిషనర్ కూడా లెటర్ ఇచ్చినాము, క్లీన్ చేపిస్తానని ఇద్దరు చెప్పారు.
క్లీన్ చేపిస్తాం.
పీడబ్ల్యూలో క్లీన్ చేయాలి.
మనం చేసే పీడబ్ల్యూ వాళ్ళు
ఏం ఒప్పుకోరా మనం చేస్తే?
నాలుగు ఒక్కరు రోడ్డు.
లేదు, లేదు, ఆ, అంగన్వాడికి
అంగన్వాడికి ఇచ్చినారా? మనం జేసీబీ పెడదాంలే, మన జేసీబీ పెడదాంలే.
చేపిచ్చి లెటర్ కూడా ఇచ్చినాడు కమిషనర్ ఇచ్చినాడు.
పూర్తిగా తీసేసి
అది తీసుకురా, ఆమె సిడిపో కూడా పంపిస్తాం దాన్ని.
ఇది లెట్రిన్ పౌలు కొట్టాలి సార్, మొత్తం బంద్ అయింది.
తీసేసినాం, పెట్టేసినాం. పూర్తిగా అందరూ
పగలగొడితే
అన్న ప్రచారానికి వచ్చినప్పుడు కంప్లైంట్ ఇచ్చారు అందరూ.
ఇది
కలెక్టర్ కి ఆర్డర్ ఇచ్చి తీయాలని వచ్చింది, ఇంతవరకు తీయలేదు, పట్టించుకోలేదు. ఎట్లుంటాం సార్ వాసన పిండ్లు?
సార్
పెట్టినామమ్మా, రావాలా పర్మిషన్ రావాలా?
సంవత్సరం అయింది.
ఇది డెమోలిష్ డెమో డెమో చేసి పరిస్థితి
సంవత్సరం అయింది సార్.
పైన ప్రాసెస్ రావాలా?
డెమో చేసి పరేలా దాన్ని డెమో చేసాక మనకి పని కలెక్టర్ దగ్గర కూడా పోయినారండి వీళ్ళు.
కలెక్టర్ కూడా ఎండార్స్మెంట్ ఇచ్చినారు వీళ్ళు. ఇరవై ఒక్క రోజులు పాల్గొడతామని బంద్ కూడా చేసినారు.
కమిషనర్లు కూడా ఇచ్చినారు.
కొంచెం కొంచెం ఉండండి నిదానం పట్టండి మీరు మాట్లాడండి.
మాకు కమిషనర్ చెప్పినాడు అన్నట్టు, ఇదంతా గలీజ్ ఏదేవి ఉన్నాయో అవన్నీ తీయండి అంటే వీడియోలు తీసి ఫోటోలు తీసి అన్ని పంపించినాను. అది క్లీన్ చేస్తామన్నారు, ఇంతవరకు ఎవరు చేయలేదు.
అంతే.
అట్లే ఉంది. కమిషనర్ ఉన్నారు సార్,
దోమలు ఎక్కువైనాయి.
దానికి ప్రాసెస్ ఉంటుంది, మనం రైట్ రైల్ గా డైరెక్ట్ తీసేసే లేదు.
వచ్చిన కమిషనర్
డెమో ఇది
సార్ ఏడున్నాడు?
అన్నా, ఇది ఆర్డర్ చూసేసి కలెక్టర్ గారు కూడా ఎండార్స్మెంట్ ఇచ్చినాడు. ఆ, డెమో చేసేయండి.
సార్ ముగ్గురు కమిషనర్లు అయిపోయారు సార్.
ఇప్పుడు అయిపోతుందమ్మా, చేపించేస్తాం.
చేస్తారు.
ఒక్కరు రారు సార్ ఇక్కడికి, ఎవరెవరు
కట్టించేది రేటుగా డెమో చేసేది ఏం ఏం చెప్పు.
డెమోలో చేసి కావాలంటే మీరు గ్రూపులు పెట్టించుకోండి.
గ్రూపులతో కూడా పెట్టించినాము, గ్రూపులతో కూడా వేసి పెట్టించినాము.
ఒకటి అదే పనిగా వచ్చినారు, మీ సమస్యలు పరిష్కరించడానికి వచ్చినారు.
ఎందుకు అప్పుడు కూడా మేము కమిషనర్ అన్ని
వద్దు కాదనా, మరి దాన్ని ఫెన్సింగ్ చేసి వెళ్తాము. ఏదైనా ప- వాళ్ళు పబ్లిక్ ఏమైనా కావాలంటే ఆడ ఏమైనా చేయగలరు.
కమ్యూనిటీ హాల్ సచివాలయం వాడుకున్నారు.
దానికి ఇద్దాం.
వీళ్ళు పొదుపు వాళ్ళకి కావాలి.
మిగతా వాళ్ళందరికీ ఇండివిజువల్ బాత్రూమ్ లెట్రిన్స్
అందరికీ ఉన్నాయి లెటర్లు.
అది సమస్య అబ్జెక్షన్ ఇస్తే మళ్ళీ సమస్య స్టార్ట్ అవుతుంది.
అబ్జెక్షన్ ఏం లేదు.
ఏం సమస్య ఒకరో ఇద్దరు
కొట్టేసి కొట్టేద్దాం అదనే.
చిన్న అర్జీ పెట్టినారంటే మనం తీసేస్తే నిలబడిపోతాడు.
ఏం లేదు, తీసే మనం తీసేస్తాం అది. ముందుకు ముందుకు ముందుకే
చెప్పాలా పోయి.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్ ఇంటింటికి రా.
చేసుకుందాం నాన్న, ఏం ఇబ్బంది.
స్వచ్ఛ భారత్.
రైట్ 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 ఇది నువ్వు ఉన్నావా ఆడ?
ఆ, నాగన్నా. ఏ, ఓ ఫూట్ లేకపోతే మళ్ళీ ఏమైనా? లోపలికి మీ ఏరియా కదా.
గంట అవుతుంది.